హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీ ముందుకు ఒక వంటకాన్ని అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. జొన్నలతో చేసే ఒక వంటకాన్ని అయితే, ఆ వంటకం ఏంటి, దేన్ని ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, పూర్తిగా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ Jonnalu లేత అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. లేత వెన్నులు అవి అయితే తీసుకొని అయితే ఈ విధంగా ఒక దాంట్లో ఒక వన్ ఆర్ టూ అవర్స్ అయితే ఎండలో అయితే ఆరేసుకోవాలి. ఆరేసిన తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా గోన్లో చుట్టూ అయితే మనం ఒక కర్రతో కానీ కర్ర సహాయం తీసుకొని అయితే మనం ఈ విధంగా కొట్టుకోవాలి. అవన్నీ గింజలు అనేది కిందలో కిందనైతే రాలుతాయి. ఆ రాలిన గింజలతోనైతే మనం వంటకాన్ని అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం మనం ఎన్నైతే తీసుకుంటామో వాటిని అన్నిటిని అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలి. గో చూడండి ఫ్రెండ్స్, అలా చేసిన తర్వాత మనకు వచ్చిన గింజలను అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. అలా మొత్తం అయితే కొట్టాలి. కొట్టిన తర్వాత అయితే ఇగో ఆ విధంగా అయితే తీసి అయితే మనం పక్కన అయితే పడేయాలి ఫ్రెండ్స్. ఈ Jonnalu మన ఆరోగ్యానికి అయితే చాలా అంటే చాలా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. అలానే మొత్తానికైతే స్త్రీలకైతే ఎక్కువగా దీని ద్వారా ఎక్కువ బెనిఫిట్ అవుతుంది ఫ్రెండ్స్. స్త్రీలకే కాదు, అలానే పురుషులకు కూడా, మనకు కూడాను చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఈ యొక్క జొన్నల వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చేసిన తర్వాత మనం అయితే ఒక చేటలోకి అయితే తీసుకొని అయితే వీటిని అన్ని చెరుక్కోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ వీటిలో చూపించిన విధంగా అయితే మనం చెరుక్కోవాలి. అందులో ఉన్న పుళ్ళు అలాంటిదాన్ని బయట పోతుంది. పోయిన తర్వాత అయితే మనం దాన్ని తీసుకెళ్ళి అయితే మనం వంట చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ జొన్నలతో చేసే వంటకాలు మీకు ఇష్టమైన వంటకం ఏంటో కిందనైతే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరిన్ని మరిన్ని వీడియోలు జొన్నలతో చేసే వంటకాలను మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే తప్పకుండా ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తాన్ని అయితే క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసుకుని అయితే ఒక క్లాత్లో అయితే ఏం తీసుకురాలేదు ఫ్రెండ్స్. క్లాత్ నుంచి అయితే మేము డైరెక్ట్గా తబెల్లో అయితే వేసుకొని అయితే పాత్రలో వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. వేసుకొని అయితే దీన్ని అయితే కడుక్కోవాలి. వాటర్లో వేసి అయితే క్లీన్ చేసుకోవాలి వీటిని. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, క్లీన్ చేసుకున్న తర్వాత అయితే మేమైతే పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాం చూడండి. క్లీన్ చేసుకుని వాటర్ని అయితే ఈ విధంగా అయితే బయటకు తీసుకోవాలి. బయట వేరే పాత్రలు అయితే పోసుకొని అయితే మనం ఇందులో కొంచెం కావాల్సిన నీళ్ళు వేసుకొని అయితే మనం పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పెట్టుకొని అయితే మూత అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొంతవరకు అయితే ఉడికాయి. మనకి మినిమం ఉడకడానికి అయితే చాలా టైం పడుతుంది. దీంట్లో మనం ఉప్పు చేర్చుకోవచ్చు, అలానే అలసందలు ఉంటే అలసందలు కూడా చేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇష్టమైతే చేర్చుకోవచ్చు, లేదంటే ఓన్లీ ఈ నేతన్నలతోనైతే మనం వంట చేసుకోవచ్చు. చూడండి, సగం అయితే ఉడికాయి. బాయిల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉడకడానికి టైం పడుతుంది అన్నాను కదా ఫ్రెండ్స్. నైట్ మొత్తం అయితే పొయ్యి పైన పెట్టాము. మార్నింగ్ అయితే వంట అయితే ఉడికేసింది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. ఇది ఫ్రెండ్స్.